నమస్తే, welcome to NVTV 24×7 news channel. బాపట్లజిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీలకు చట్టసభల్లో 6% రిజర్వేషన్లు కల్పించాలని, ఎంపీ ఎమ్మెల్యే సీట్లలో కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని, విద్యతో కూడా వెనుకబడి ఉన్నారని వారికి కూడా అదే విధానం కల్పించాలని కోరుతూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ ఏపీ ముస్లింలు 6% రిజర్వేషన్ కల్పించాలి. భారతీయ ఏపీ ముస్లింలు 6% రిజర్వేషన్ కల్పించాలి. భారతీయ ఏపీ ముస్లింలు 6% రిజర్వేషన్ కల్పించాలి. భారతీయ ఏపీ ముస్లిం విద్యా ఉద్యోగాల చట్టసభలో సమాన హక్కు కల్పించాలి. కల్పించాలి. సమాన హక్కు కల్పించాలి. భారతీయ ఏపీ ముస్లింలకు సమాన హక్కు కల్పించాలి. భారతీయ ఏపీ ముస్లింలకు విద్యా ఉద్యోగాల చట్టసభలో సమాన హక్కు కల్పించాలి. భారతీయ ఏపీ ముస్లింలకు శిక్ష జనాభా ప్రాతిపదికన 6% రిజర్వేషన్ కల్పించాలి. 6% రిజర్వేషన్ కల్పించాలి. భారతీయ ఏపీ ముస్లింలకు విద్యా ఉద్యోగాల చట్టసభలో సమాన హక్కు కల్పించాలి. సమాన హక్కు కల్పించాలి. భారతీయ ఏపీ ముస్లింలకు విద్యా ఉద్యోగాల చట్టసభలో సమాన హక్కు కల్పించాలి. సమాన హక్కు కల్పించాలి. భారతీయ ఏపీ ముస్లింలకు జనాభా ప్రాతిపదిక ప్రకారం 6% రిజర్వేషన్ కల్పించాలి. 6% రిజర్వేషన్ కల్పించాలి. భారతీయ ఏపీ ముస్లిం విద్యా ఉద్యోగాల చట్టసభలో సమాన హక్కు కల్పించాలి. మిత్రులందరికీ జై మిత్రులారా, ఈరోజు మన భారతదేశంలో మన స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు అవుతున్న ఎట్లేసిన కుప్పటి అంకెనే అన్నట్టు భారతీయ ముస్లింలు భారతీయ ఏపీ ముస్లింలు ఎక్కడ ఉన్నారు? చాలా పేదరికంలో ఉన్నారు. ఆనాడు కేంద్ర ప్రభుత్వం శ్రీకృష్ణ కమిటీ, మంజునాథ కమిటీ వేసినప్పుడు భారతదేశంలో అన్ని వర్గాల కన్నా చాలా పేదరికంలో ముస్లింలు ఉన్నారు. వాళ్ళకి విద్యా ఉద్యోగాల చట్టసభలో సమాన హక్కు లేదు, అసలు చాలా పేదరికంలో ఉన్నారు అని నివేదిక ఇచ్చిన నివేదిక పక్కన పెట్టి ఈరోజు భారతదేశంలో ఎంత పేదవాళ్ళు ఉన్నారంటే అంత నిరుపేదలు ముస్లింసే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళంతా చేతి వృత్తుల్లో బతికే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి విద్యా ఉద్యోగాల చట్టసభలో సమాన హక్కు లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 3 ఎంపీ సీట్లు వేయాలి, ఒక్క సీటు కూడా ముస్లింలు ఇవ్వట్లేదు. అలాగే భారతదేశంలో 40 కోట్ల మంది భారతీయ ముస్లింలు ఉంటే అలా కేంద్ర పార్లమెంట్లో కనీసం 10 మంది కూడా భారతీయ ముస్లిం ఎంపీలుగా కనబడట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఒకటే అన్నారు, మీరు ఓట్లు వేయండి, అధికారం మాత్రం మీరు ఓట్లు మాత్రం వేయండి అని. మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మాత్రమే, క్రైస్తవులు మాత్రమే మీరు ఓటు వేయండి, రాజ్యాధికారం మాదే అన్నట్టు ఓట్లు వేయించుకుంటున్నారు. మన మీదే కేసులు పెడుతున్నారు, మన మీదే దర్జనాలు చేస్తున్నారు, మన మీదే పెడుతున్నారు. మిత్రులారా, ఇది చాలా దారుణం. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి భారతీయ ముస్లింలకు విద్యా ఉద్యోగాల చట్టసభ సమాన హక్కు కల్పించాలి. అలాగే వాళ్ళకి భారతీయ జనాభా ప్రాతిపదికన మన ఏపీ ముస్లింలకు 6% రిజర్వేషన్ కల్పించాలి. ఎందుకంటే ఈరోజు చాలా పేదరికంలో ఉన్నారు. ఈరోజు చూడండి, భారతదేశంలో 40 కోట్ల మంది ముస్లింస్ ఉన్నారంటే విద్య ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, టీచర్లు కానీ, ఆర్టీఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు. ఒకసారి ఒక్కరు కూడా ఐపీఎస్ లేరు, ఒక్కరు కూడా ఐఏఎస్ ఆఫీసర్ లేరు, ఒక్కరు కూడా డాక్టర్లు లేరు, ఒక్కరు కూడా ఆర్టీఓ లేరు, ఎంఆర్ఓ ఆర్టీఓ లేడు, ఒక్కడు కూడా ఎందుకంటే అది చాప్టర్ లేడు. ఎందుకంటే అంత పేదరికంలో ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు చాలా వెనకబడి ఉన్నారు. కనుక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి సీలు ఐఏఎస్, ఐపీఎస్ చదువుకునే అవకాశాలు కల్పించాలి, డాక్టర్లు చదువుకునే అవకాశాలు కల్పించాలి అని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ముస్లింలకు ఎంతో వెనకబడి ఉన్నారు, వాళ్ళకి ఎడ్యుకేషన్ లేక వాళ్ళకి ప్రతి ఒక్కరు ఈ ఫిఫ్త్ నుంచి డిగ్రీ వరకు చదువుకునే అవకాశాలు మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని, అలాగే స్కాలర్షిప్లు ఇచ్చి వాళ్ళకి మైనార్టీ కార్పొరేషన్ ద్వారా వాళ్ళ స్కాలర్షిప్లు ఇచ్చి జాతీయ మైనార్టీ కార్పొరేషన్ ద్వారా సంక్షేమ నిధులు ఇప్పించి ఎంతోమంది భారతీయ ముస్లిం వితంతు మహిళలు ఉన్నారు. వాళ్ళకి ఏదో జాతీయ సంక్షేమ నిధుల ద్వారా వాళ్ళకి ఇప్పి ఏదో ట్రైనింగ్ ఇప్పిస్తే వాళ్ళు ఏదో చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కానీ మిషన్లు పెట్టుకోవడం కానీ అలా వాళ్ళ అభివృద్ధికి నోచుకోవాలని, అలాగే ఎంతోమంది ముస్లిం పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మన సంక్షేమ బ్యాంకుల ద్వారా వితౌట్ షూరిటీతో లోన్లు ఇప్పిస్తే వాళ్ళు కూడా ఆర్థిక వృద్ధి పోయి ఏదో షాపులు పెట్టుకొని ముందుంటారని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ భారతీయ ముస్లింలు అందరికీ, ఎందుకంటే ఈరోజు చాలా పేదరికంలో ఉంది ముస్లిమ్స్. ఎందుకంటే ఈరోజు చూడండి, చికెన్ అమ్ముకుంటూ, మటన్ అమ్ముకుంటూ, మెకానిక్ పనులు చేసుకుంటూ, కూరగాయలు అమ్ముకుంటూ, బట్టలు కుట్టుకుంటూ, టైలరింగ్ పని చేసుకుంటూ, ఎలక్ట్రీషియన్ పని చేసుకుంటూ చాలా మంది పేదలు ఉన్నారు. 80% 90% దాకా ఉన్నారు. దీన్ని మార్చాలి. మన భారతదేశంలో ముస్లిం కూడా భారతీయ మూలవాసులే. ఎందుకంటే వీళ్ళు భారతదేశంలో భారతదేశ ఏపీ ముస్లిం భారతదేశ మూలవాసులు అందరూ వీళ్ళకు కూడా సమానం కల్పించాలని మన దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మన సోదరులందరికీ మా దళిత బహుజన పార్టీ ఉద్యోగం ధన్యవాదాలు తెలుస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.